Hello guys, welcome back to our channel SubbuBujji Official.
దేవుని ఎదుట మనం
మళ్ళీ ఈరోజు మేము శుక్రవారం వస్తామని చెప్పే కదండి మొన్నటి వీడియోలో. అలానే ఈరోజు వచ్చామండి మార్నింగే.
ఎదుటి వాళ్ళని నువ్వు ఏ హోదాలో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా, కొంతమంది తమ హోదాను బట్టి గర్వించిన వారే ఇతరులను చాలా తేలికగా మాట్లాడతారు.
అంటే మాకేం చెప్పారంటే వాళ్ళు శుక్రవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు ఖచ్చితంగా మేము మీ టిఫిన్
ఎవరికి ఉండే విలువలు వాళ్ళకున్నాయి, ఎవరికి ఉండే విలువలు వాళ్ళకున్నాయి.
హోటల్ పెట్టే వాళ్ళకి, కొట్లు పెట్టే వాళ్ళకి మీ ప్లేసులు కేటాయిస్తామండి అని చెప్పారు. అని చెప్తే వాళ్ళు మేము వచ్చామండి.
తాటి గింజ పెద్దదా, మర్రి గింజ పెద్దదా?
ఎందుకంటే ఆ ప్లేస్లు ఇస్తారు కదా, అందుకని చాలామంది ఉన్నారంట ఇక్కడ రష్కి.
పెద్ద చెప్పండి. తాటి గింజ పెద్దదా, మర్రి గింజ పెద్దదా?
అంటే చాలా క్రౌడ్ ఉండిద్దండి. దగ్గర దగ్గర నియర్లీ 1 lakh దాకా వస్తారు ఇక్కడ. 1 lakh పీపుల్స్ వస్తారు.
మర్రి గింజ ఆవు గింజ కంటే చిన్నగా ఉంటుంది.
జనాలు అయితే గుంపులు గుంపులు జనాలు, ఇసుకేస్తే రాళ్ళని జనాలు వస్తారు, అంతమంది వస్తారు.
ప్రతి దానికంటే ఒక చిన్న గింజ
అయితే ఇక్కడికి అంతమందిలో హోటల్ పెట్టడానికి కూడా చాలామంది వస్తారు. అలానే మీకు ఒక ప్లేస్ చూడండి, అటు సైడ్ అనేది ఓన్లీ టిఫిన్స్కి, టిఫిన్ హోటల్ కానీ ఏమైనా తోపుడు బండ్లు తినుబండారాలు పెట్టే ప్లేసు అటుపక్క ఇస్తారంట.
కదా.
ఇటుపక్క అంతానేమో ఈ సంఘ పరిచయం కోసం ఈ టెంట్లన్నీ వచ్చే వాళ్ళకి ఉండటానికి ప్లేసులు, వచ్చే వాళ్ళు ఉండటానికి ప్లేసులు ఎంత నియర్లీ ఒక 40 acres 30 acres ఉంటుందండి. మొత్తం క్లాత్ పందిరితో కప్పేశారు. టెంట్లు వేస్తారు కదా, దాన్ని క్లాత్ పందిరితో కట్టేశారు మొత్తం. మొత్తం వీటిని టోటల్లీ ఇది ఏమంటారు, జామైల్ కట్టలమైన మొత్తం స్టేబుల్ అయి ఉందండి. ఇదంతా ఇది స్టాండర్డ్గా ఉంది. ఎండకి అందరికీ బాగుందండి. ఇది కింద మట్టి లేకుండా పరదలు పరిచేస్తున్నారు. ఇది చూడండి, ఒక పక్క పరిచారు, ఇంకో పక్క పరచాలి. అటుపక్క పరదలు దించుతున్నారు చూసారా. ఆ పరదలు ఎందుకంటే ఇటుపక్క ఈ ప్లేస్లో ఇంకా పరచలేదండి పరదాలు అనేది, అందుకని చెప్పి పరదాలు అనేది అక్కడ పరుస్తున్నారు. అయితే మీకు ఫుల్ డీటెయిల్గా చూపిస్తా చూడండి ఈ ప్లేసెస్ మీకు ప్రాపర్ డీటెయిల్గా చూపించని చెప్పి ఇప్పుడు తండ్రి సన్నిధికి వచ్చాం కదా, మీకు ప్రాపర్ డీటెయిల్ చూపిస్తా చూడండి.
మేమైతే
ఫస్ట్ నియర్లీ ఒక 5 కిలోమీటర్స్ రేంజ్లో ఆ పైన ఆ బెలూన్ కనబడుతుంది, హాట్ బెలూన్ కనబడుద్ది, తండ్రి సన్నిధి ఇది సంబంధించింది.
మనకి ఎంట్రన్స్
అలాగే ఇక్కడ తండ్రి సన్నిధి ఎంట్రన్స్ అంటే చూడండి, ఇది తండ్రి సన్నిధి ఎంట్రన్స్, ఇది ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్. ఈ తండ్రి సన్నిధి రావాలంటే ఇటు కోటపూడి నుంచి రావచ్చు, లేకుంటే చిలకలూరిపేట నుంచి రావచ్చు. చిలకలూరిపేట వచ్చేటప్పుడు అయితే ఇది ఒక రూట్ అండి, ఫస్ట్ రూట్. తర్వాత నర్సరావుపేట వచ్చేటప్పుడు అయితే ఇది ఒక రూట్ అండి. ఇక్కడికి బస్ ఫెసిలిటీ కూడా ఉందండి. బస్ స్టాండ్ నుంచి వస్తాయి, నర్సరావుపేట నుంచి వెళ్ళి చిలకలూరిపేట నుంచి వెళ్ళి వస్తాయి. ఇది బస్ స్టాప్, తండ్రి సన్నిధి బస్ స్టాప్ ఇక్కడ. అక్కడే టాయిలెట్స్ అండి, వచ్చిన వాళ్ళకి టాయిలెట్స్ అక్కడ. అయితే ఫుల్ ఫెసిలిటీ ఉంటుంది ఇక్కడైతే. అయితే వచ్చిన అందరికీ జనాలకి ఈ టెంట్ల కింద ఈ క్లాత్ పందిరి ఉంటుంది మొత్తం. ఇది క్లాత్ పందిరేనండి మొత్తం. అయితే సుబాబులతోటి, సుబాబులు అంటే ఏంది, జామాయిలు కట్టుతోటి మొత్తం కన్స్ట్రక్షన్ చేశారండి ఇక్కడైతే. ఫస్ట్ ఇది మెయిన్.
చూడండి అవుట్లుక్ అయితే ఇలా ఈ విధంగా ఉంటుంది. అయితే అండి టిఫిన్స్కి అయితే మేము టిఫిన్ హోటల్ పెట్టాలనుకున్నాం కదా, ఆ టిఫిన్ హోటల్ ప్లేస్ అనేది ఇటుపక్క కేటాయిస్తారంట మాకంటూ. అందుకని చెప్పి మేము ఇక్కడికి వచ్చాము. ఆ ప్లేస్ అనేది మన పేరు మీద రాయించుకోవడానికి, అంటే ఉన్న 4 డేస్కి 4 డేస్ టెంపరీగా ఆ ప్లేస్ మన పేరు మీద రిజిస్టర్ చేసుకోవడానికి. అలాగే ఇటు సైడ్ అయితే నాకు తెలిసి అయితే వాళ్ళదే టిఫిన్ హోటల్ కానీ లేకుంటే బుక్ స్టాల్స్ కానీ ఏం పెడతాను అనుకుంటా. ఇగో పైన అయితే హాట్ బెల్ ఇదిగోండి, తండ్రి సన్నిధి బ్రదర్ షాలేం రాజు, బి షాలేం రాజు. అదండి విశేషం. అయితే ఇప్పుడైతే మనం క్లాత్ పందిరిలోకి ఎంటర్ అవుదాం. ఇక్కడైతే ఫస్ట్ ప్రారంభం ఇది. ఈ విధంగా ఫస్ట్ టెంట్లోకి ఎంటర్ అవుదాం అండి. ఫస్ట్ ఈ పోల్స్ అన్నిటిని కింద నేలలో పాతడానికి వాళ్ళ ఎక్విప్మెంట్ అనేది యూజ్ చేసి కిందకి డ్రిల్ చేస్తానండి. డ్రిల్ చేసి దాన్ని హోల్స్ పెడుతున్నారు. కింద హోల్స్ పెట్టి వాటిలో కర్రలని ఇన్సెక్ట్ చేసి తర్వాత పైన టెండన్ వైర్ ఉందండి. ఆ టెండన్ వైర్ తోటి మొత్తం సపోర్ట్, అంటే గాలికి ఇవ్వకుండా, అంటే పొరపాటునైనా గాలికైనా వాటికైనా రాకుండా పడిపోకుండా టెండన్ సపోర్ట్ ఉంది పైన. అయితే ఇక్కడ ఫ్లెక్సీస్ ఉంటాయి కండి, నోట్స్ ఉంటుంది కదా, అంటే ఇక్కడ బండ్లు పార్కింగ్ చేయడం కానీ అవి ఫ్లెక్సీస్ అయినా ప్రింట్ చేయడం అక్కడ అటుపక్క మనం. అయితే ఫస్ట్ మనం మెయిన్ ఎంట్రన్స్ మెయిన్ హాల్ దగ్గరికి వెళ్దామండి. స్టేజ్ దగ్గర, మెయిన్ స్టేజ్ దగ్గరికి వెళ్తున్నాం చూడండి. ఇది మెయిన్ స్టేజ్కి దారి. ఈ క్లాత్ పందిరి నుంచి వెళ్ళొచ్చు ఇట్టగా. అయితే ఈ ప్లేస్ మొత్తంలో పరదాలు పరుస్తున్నారండి, పరదాలు. జనాలు అయితే ఈ ప్లేస్ కనపడేంత కను మేర మొత్తం జనాలు ఉంటారండి. రేపు 20th 20వ తారీఖున అయితే మొత్తం కింద ఈ ప్లేస్ మొత్తం పరదలు పరుస్తారు. అక్కడ పరదలు కనపడుతున్నాయి చూసారా, పరదలు దించుతున్నారు. మెయిన్ స్టేజ్ అయితే ఇదే అండి, చూసుకోండి. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీకేమి తక్కువ కాదు. ఇదైతే మెయిన్ స్టేజ్. నేను నిన్ను ఆశీర్వదించుతున్నాను, నీకేమీ తక్కువ కాదు. చూడండి, అంటే ఇక్కడ ప్లేస్ అనేది రెడీ అయిందో లేదని చూడటానికి చాలామంది వచ్చారు ఇక్కడికి.
అందరూ పరిచర్య చేయడానికి
అంటే ఇక్కడ అందరూ సేవ చేసేవాళ్ళు, అందరూ వీళ్ళందరూ
ఓకేనా?
సేవ పరిచయం చేసేవాళ్ళు ఇక్కడ అందరూ వచ్చి హెల్ప్ చేస్తున్నారండి ఆ విధంగా. అటుపక్క పోండి, పరదలు పరుస్తున్నారు చూడండి. అయితే అండి మీకు చెప్పాను కదా, ఈ ప్లేస్ మొత్తం, ఈ మట్టి ఉన్న ప్లేస్ మొత్తం పరదలు పరుస్తారని, అందుకని చెప్పి వీళ్ళందరూ హెల్ప్ చేయడానికి వచ్చారండి. అయితే చూద్దాం, అదిగో పరదాలు. అయితే ఇంకా ఈ పరదాలు అంటే రెంట్కి తీసుకొచ్చారో లేకుంటే మొత్తం కొన్నారో కానీ ఆ పరదాలని ఆ చివరి నుంచి వెళ్ళి పరుస్తున్నారు అందరూ. అయితే చాలామంది సేవకులు ఉన్నారండి ఇక్కడ, చాలామంది సేవ చేయడానికి వచ్చారు. ఇక్కడ అందరూ హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ స్టాల్స్ అండి, బుక్ స్టాల్స్ కానీ ఫుడ్ స్టాల్స్ కానీ ఏదో ఒకటి మినిస్ట్రీకి సంబంధించినవి.
ఇదిగోండి పరదాలు ఒక లోడే వచ్చి పెట్టారు ఇక్కడ, పెద్ద లోడు. మేమైతే అంతకుముందు సంవత్సరం కూడా వచ్చామండి ఇక్కడికి ఒకసారి. అటుపక్క పని టాయిలెట్స్ చూపిద్దాం.
ఇప్పుడు భోజనం తయారు
చూడండి, ఈ పరదాలన్నీ కుడుతున్నారు స్టిచ్చింగ్ మిషన్ చేత బట్టలు.
భోజనం తయారు వెళ్దాం లేకపోతే
అటుపక్క పని ఫస్ట్ టాయిలెట్స్కి వెళ్ళిపోని తర్వాత ఇగోయా.
టాయిలెట్ సార్ చివరి కదా.
ఓకే అండి, ఫస్ట్ అయితే ఇది స్త్రీలకు భోజనశాల అంటే మీకు చెప్పడం మర్చిపోయండి, వచ్చిన 4 డేస్ అందరికీ ఫుడ్ ఉంటుందండి ఇక్కడ. ఫుడ్ ఫ్రీ సప్లై అండి ఇక్కడైతే వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీ ఫుడ్.
లోపల పని మాతో
అయితే అండి ఇది లేడీస్ టాయిలెట్స్ అండి. ఇటు పక్క మాల్ చూపుతుంది బాగా.
అదే
ఇవైతే లేడీస్ టాయిలెట్స్ అండి.
స్నానాలు కదా.
అంటే 4 డేస్కి టెంపరీగా అంతా ఫుల్ ఫెసిలిటీ అండి ఇక్కడైతే టెంపరీగా అయితే కనబడుతుందా. స్త్రీల స్నాన గదులు ఈ విధంగా, సేవలకు విడిది గదులు. ఇక్కడ సేవ పరిచయం చేసే వాళ్ళకి వాళ్ళకి గదులు సపరేట్గా ఎవరికి వాళ్ళకే ఉంటాయండి సపరేట్గా. అంటే అన్నీ టెంపరీ కదండి, అందుకని చెప్పి తక్కువ బడ్జెట్లో ఈ విధంగా కన్స్ట్రక్ట్ చేశారు మొత్తం. ఓకే, ఇటు తిప్పునాను మీకు ఇంకా చూపిస్తా చూడండి. ఓకే అండి, ఇక్కడ ఇదిగో కట్టెలు, ఫుడ్ ప్రిపేర్ చేయడానికి కట్టెలు తీసుకొచ్చారు. చాలా కట్టెలు ఉన్నాయి ఇక్కడ. స్నాన గదులు ఫుల్ ఫెసిలిటీ ఉంది ఇక్కడ. అయితే ఈ విధంగా ఉంటుందండి టెంట్ బయట అవుట్లుక్. ఒక్క తాడి చెట్టు చూడండి ఎట్ట ఉందా ఆ పైన. అయితే మొత్తం కాంపౌండ్ వాళ్ళగా ఈ క్లాత్ మొత్తం కట్టేస్తారు. పైన తోరణం అనుకుంటుంది, తోరణం చూడండి. ఇటుపక్క జెంట్స్కి అనుకుంటండి, జెంట్స్కి భోజనశాల. ఇక్కడే ఫుడ్ ప్రిపేర్ చేసేది. ఎన్ని టన్నులు కొనుక్కొచ్చుంటారు. అడుగుదాం.
చాలా.
స్టేజ్ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఒక్క చేతన్నా హాయ్ ఫ్రెండ్స్ అని
అయితేనండి ఇక్కడ వర్క్ చేస్తున్నారు కదా సేవకులు, వాళ్ళకి ఫుడ్ అనేది ఎక్కడ ప్రిపేర్ చేస్తారంటే చూపిస్తా చూడండి. అంటే వీళ్ళలో ఉంటారు కదా వాళ్ళందరికీ వాళ్ళు ఉండటానికి ఇక్కడ ప్లేసెస్ అనేవి. మళ్ళీ ఇక్కడ ఉన్న సామాన్లు స్టోర్ చేయడానికి స్టోరేజ్ గదులు అవన్నీ గదులు. బ్యాక్ సైడ్కి వచ్చేసి స్టోర్ రూమ్ అది. ఇక్కడండి వాళ్ళ సేవకులకి ఫుడ్ ప్రిపేర్ చేసేది ఈ ప్లేస్లో. ఇదిగో చూడండి చేస్తూ ఉన్నారు, చేసే వాళ్ళు చేస్తున్నారు, ఎవరి పని వాళ్ళే చేసేది అందులో ఉంటారు.
ఎడారిలో జీవనదులే ప్రవహించినట్లు.
అదండి అయితే సంగతి. అదిగో అండి ఫుడ్ ఇది రెడీ చేసి పెట్టారు. అంటే ఇప్పుడు వచ్చి తినిపోతూ ఉంటారు అనుకుంటారు, కుదిరితే మేము కూడా తింటాం. అయితే అండి ఈ పరిచయాల్లో మెయిన్ థింగ్ ఇంకోటి ఏంటంటే సువార్త పరిచయం అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలామందికి ఉపాధి కల్పిస్తున్నారండి ఇక్కడ. అంటే ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్ కానీ ఐస్లు అమ్ముకునే వాళ్ళు కానీ చూడండి ఐస్ బండ్లు అక్కడ లేదు అక్కడ. ఇక్కడికి చాలా ఐస్ బండ్లు కానీ ఫుడ్ స్టాల్స్ కానీ ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదండి, పునుగులు అమ్మేవాళ్ళు, దోశలు అమ్మేవాళ్ళు, ఇడ్లీ అమ్మేవాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ ఇక్కడ చాలా లాభపడతారండి ఇక్కడ. అంటే బాగా వాళ్ళకి సేల్స్ బాగా అవుతాయి. దీని ద్వారా ఇక్కడ ఈ పరిచయం ద్వారా వాళ్ళు కూడా కొంచెం లాభం పొందుతారండి, లబ్ధిదారులు అవుతారు. అదండి ఇక్కడైతే ఈ ప్లేస్ మొత్తం. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి, ఇక్కడికి వచ్చి చూడటానికి వచ్చిన వాళ్ళందరికీ భోజనం కూడా ఉందండి, భోజనం ఫెసిలిటీ కూడా ఉంది. అందుకని చెప్పి నేను మా నాన్న భోజనం చేయబోతున్నాం. కనబడుతుంది కదా ఆ ప్లేస్లో అందరూ భోజనం చేస్తున్నారు. మా నాన్న అయితే భోజనం చేయడానికి వెళ్తున్నాడు, ఇప్పుడు నేను కూడా వెళ్తాను ఇక్కడికి.
మేము కూడా భోజనం చేస్తాం.
అదండి ఇక్కడ ఈ విషయం అయితే చూస్తానండి, మీకు చూపిస్తూ ఉంటాం.
ప్లేట్ ఏంది మరి మసాలా ఉంది.
అడుగుతున్నా ఇదిగోండి ఆ విధంగా అందరూ కింద ఈ క్లాత్ వేసారు కదా, ఈ క్లాత్ మీద కూర్చొని ఇక్కడ కింద కూర్చో లేవడమే ఉందా?
ఇదిగో మరొక
ఇది ఇటుదే ఇటు కూర్చో. ఇదండి ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని 3 రకాల కూరలు, వైట్ రైస్ తిన్నంత వైట్ రైస్, తోటకూర పప్పు, ఆలు కర్రీ, పండు మిరపకాయ పచ్చడి.
తోటకూర పప్పు, ఆలు, మిర్చి.
ఇదండి ఇక్కడ ఫుడ్ అయితే. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు కానీ చాలామంది ఇట్లా మాలాగా వచ్చిన అందరికీ ఫుడ్. అండి. ఇంతమందికి ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. అలాగే చల్లటి మజ్జిగతో చాలా తృప్తిగా తిన్నామండి అందరూ. ఇక్కడ ప్రతి ఒక్కరికి తృప్తిగా పెడతారండి ఇక్కడ. టేస్ట్ అయితే ఫుడ్ టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. పచ్చడి, బంగాళదుంప కర్రీను, పప్పు, తోటకూర పప్పు ఎక్సలెంట్గా ఉంది. ఇదేనండి విషయం. మొత్తానికైతే అండి ఈ ప్లేస్ అంతా నేను చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇంకా మరిన్ని వీడియోతో కలుద్దాం.